బీజేపీతో పొత్తు అనేది తెలుగుదేశం పార్టీని ప్రతి అడుగులోనూ ఇబ్బంది పెడుతూనే ఉంది. ఇప్పుడు ప్రధానమైన సమస్య ముస్లిం రిజర్వేషన్. ఆంధ్రను, కర్ణాటక, తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్ ఎత్తివేయాలి. ఎత్తివేయడం కోసం రాజ్యాంగ ధర్మాసనం ముందు తమ వాదనలు గట్టిగా వినిపిస్తామని చెప్పేసి బీజేపీ కొండబద్దలు కొట్టినట్టు చెప్పేస్తుంది. దాంతో ఇక్కడ ఆ విషయం ఎక్కడ తమకు వ్యతిరేకంగా మారుతుందని చెప్పి తెలుగుదేశం పార్టీ తనకు అనుకూలమైన మీడియా మొత్తం ఆ 5-6 సంస్థల్లో కూడా ఆ వార్తలు రాకుండా జాగ్రత్త పడుతుంది. అదేవిధంగా ముస్లింలకు సంబంధించిన సమావేశాలు నిర్వహిస్తూ, ముస్లిం నాయకుల చేత ప్రసంగాలు ఇప్పిస్తూ, బాబు వస్తేనే ముస్లింలకు బాగుంటుంది అని చెప్పి ప్రసంగాలు ఇప్పిస్తున్నారు. స్థానిక బీజేపీ నాయకుల చేత ముస్లిం రిజర్వేషన్లు మేము ఎత్తివేయము అని చెప్పిస్తున్నారు. సో ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మారింది. అతను ఇప్పుడు చంద్రబాబును సవాల్ చేస్తున్నాడు, ముస్లిం రిజర్వేషన్ ఎత్తివేయము అని చెప్పి రేపు ప్రధానమంత్రి సభలో ప్రధానమంత్రి చేత చెప్పించగలరా అని. బీజేపీ తన స్టాండ్ ఎప్పుడూ మార్చుకోదు. బీజేపీ యొక్క స్టాండ్ మార్చుకునేటట్టుగా తెలుగుదేశం పార్టీ చేయను లేదు. అందువల్ల తెలుగుదేశం పార్టీ ఈ సవాళ్ళను స్వీకరించలేని పరిస్థితి ఇరకాటంలో పడింది.